హాయ్ ఫ్రెండ్స్ అందరికి. అలా రాముల వారి దర్శనం చేసుకుని భద్రాచలం ఆర్టీసీ కాంప్లెక్స్ అయితే వచ్చేసాం. అలా బస్సు ఎక్కి అలా Vijayawadaలో దిగిపోయాం. భద్రాచలం నుంచి Vijayawadaకి మాకైతే 2 అవర్స్ జర్నీ పట్టింది. వర్షం అయితే బీభత్సంగా పడింది ఇప్పుడే. ఇక్కడ నుంచి అయితే ఆ కనక దుర్గమ్మ ఆలయం క్లారిటీగా కనిపిస్తుంది. ముందుగా మేమైతే కృష్ణా నదిలో స్నానం చేద్దామని వెళ్తున్నాం. అలా స్నానం పూర్తయిన తర్వాత క్యూ లైన్ లోకి అయితే ఎంటర్ అయిపోయాం. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రెసెంట్ టైం 3 AM అవుతుంది. అయినా కానీ క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది వచ్చేసారు క్యూలోకి. మేమైతే క్యూలో వెయిట్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాం. మొత్తానికి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాం. ఆ అమ్మవారి దర్శనం కోసం నేను ఎలాగా ఎదురు చూస్తూనే ఉన్నాను. మొత్తానికి ఇప్పటికైతే నాకు ఆ ఫలితం దక్కింది. ఇక్కడ భవానీలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అమ్మవారి గుడిలో మొబైల్ అయితే అలౌ లేదు. అమ్మవారి దర్శనం అయింది కానీ అమ్మవారిని మీకైతే చూపించలేకపోయాను. అలా ఆ తల్లి దర్శనం పూర్తయ్యాక వెంట వెంటనే బయటకైతే వచ్చేసాం. నేనైతే బాగా స్టెయిన్ అయిపోయాను. మొత్తానికి అమ్మవారి దర్శనం బాగా జరిగింది. ఈ ఇంద్రకీలాద్రి ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టంగా ఉంది. సో అలా బయటకైతే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో చూడడం మాత్రం మరీ మరీ చెప్తున్నాను, మర్చిపోవద్దు. Thank you for watching.